ముప్పై మూడు ఉండాలి. ఆ, అది కొన్ని తగ్గించుకుంటుంది అనమాట. అంటే అనేక రీసెర్చ్ రిజల్ట్స్ తర్వాత ఫైనల్ చేసింది ఏంటంటే శాస్త్రవేత్తలు చదరపు మీటర్కి ముప్పై మూడు కుదుళ్ళు కనుక ఉన్నట్లయితే ఒక కుదురికి ఒక బస్తా దిగుబడి వస్తుంది యావరేజ్. అంటే మీకు ముప్పై మూడు కుదుళ్ళు ఉంటే ఎకరానికి ముప్పై మూడు కుదుళ్ళు, ముప్పై మూడు బస్తాలు వస్తాయి. రెండు మూడు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, అయినా ముప్పై మూడే వస్తుంది. అలా అని చెప్పి మనం నలభై కుదుళ్ళు పెట్టేస్తే నలభై బస్తాలు రావు. దాని కెపాసిటీ అంతవరకే. అంటే ఇంకా కొంచెము ఏజ్ తక్కువ, వన్ ఫార్టీ డేస్ అది వన్ ట్వంటీ డేస్ కంటే తక్కువ వచ్చేది ఉందంటే ఇంకా తక్కువ పెట్టు ఎక్కువ పెట్టుకోవాలి. నా ఆ, ఏది నలభై నాలుగు కుదురులు కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే పంటకాలం తక్కువ ఉన్నట్లయితే కుదుళ్ళ సంఖ్య పెంచుకోవాలి. సో ఉండాల్సినటువంటి పాపులేషన్ ఉంది. అదే మేము ఎక్కడ చూసినా ఇంత పాపులేషన్ ఉండట్లా. దుబ్బు ఒకటి ఉంటే ఫోర్ ఎయిట్ గ్రాన్యూల్స్ వేసుకోవచ్చు. దుబ్బు ఒకటి ఉందా కనపడడం లేదు.